విష్ణుమూర్తి ఒక కల్పవృక్షం. అన్ని కోరికలు తీర్చే ఆ చెట్టుకి గట్టి మొదలు ధర్మం. విష్ణుమూర్తి కల్పవృక్షానికి వేదాలే ప్రాంగాలు, పురాణాలే కొమ్మలు, యజ్ఞాలే పువ్వులు, మోక్షం పండు. అన్ని కాలాల్లోనూ విష్ణుమూర్తి కల్పవృక్షంగా ప్రకాశిస్తూనే ఉంటాడు. నైమిషారణ్యంలో శౌనకుడు మొదలగు మునులంతా స్వర్గం కోసం ఒక వెయ్యి సంవత్సరాలు చేసే సత్రయాగాన్ని ప్రారంభించారు. ఒక రోజున ప్రాతకాలంలో హోమాలు అవి చేశాక సమస్త విద్యలలో పారంగతుడైన సూత మహాముని పూజించి కూర్చున్నవారై ఎంతో ఆసక్తితో ఇలా అడిగారు. లోగడ సుఖాల స్వర్గలోక మార్గాన్ని చెప్పావు. ఇప్పుడు భయంకరమైన యమలోకం మార్గం, దాని విషయాలు వినాలనుంది. సంసార కష్టాలు నశించే ఉపాయమేమైనా ఈ లోకాల్లో పరలోకాల్లో వచ్చే కష్టాలనైనా ఉన్నవవి ఉన్నట్లుగా చెప్పటానికి నువ్వే సమర్థుడువు. అప్పుడు సూతుడు, పుణ్యాత్ములకి సుఖాన్ని, పాపాత్ములకి దుఃఖాన్ని ఇచ్చేది ఆయన. వెళ్ళడానికి వీలు లేని యమలోక మార్గాన్ని మీకు చెప్తున్నాను, వినండి. ఇదే విషయాన్ని ఎప్పుడో గరుత్మంతుడు విష్ణుమూర్తి నడిగితే ఆయన ఎలా చెప్పాడో అలాగే నేను మీకు చెప్తున్నాను. ఒకసారి వైకుంఠంలో సుఖంగా కూర్చున్న విష్ణుమూర్తికి గరుత్మంతుడు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారాలు చేసి ఇలా అడిగాడు. ఓ స్వామి, అనేక విధాలుగా భక్తిని గురించి చెప్పావు. నరక మార్గాన్ని గురించి చెప్పు అంటే చెప్పసాగాడు. నరకానికి ఎవరు వెళ్తారంటే దయాధర్మాల్ని విడిచిపెట్టినవాడు, దుర్మార్గులతో స్నేహం చేసేవాడు, మంచి వాళ్ళన్నా శాస్త్రాలన్నా ఇష్టం లేని వాళ్ళు, ధన గర్వం ఉన్నవాళ్ళు, రాక్షస కార్యాలు చేసేవాళ్ళు, సాత్విక బుద్ధి లేని వాళ్ళు, మోహం వలలో చిక్కుకున్న వాళ్ళు, భోగాలలో ఆసక్తి ఉన్నవాళ్ళు, వీరంతా నరకాన్ని పొందుతారు.
పాపం వల్ల దుఃఖం, కర్మను బట్టి రోగం కలుగుతుంది. మనోవ్యాధి, దేహవ్యాధి ఉన్నవాళ్ళు కూడా జీవించాలని ఆశ కలిగి ఉంటారు. అయితే చచ్చిపోయే కాలం ఎలా వస్తుందంటే బలం ఉన్న పాము ఎలుకని పట్టుకునే పద్ధతిలో వస్తుంది. మరణం అంత బలంగా వస్తుంది. ముసలితనం వల్ల అదో రకంగా రూపం మారిపోవటం వల్ల భార్య పిల్లల వల్ల పోషించబడుతూ ఇంట్లో కదలకుండా ఉంటాడు మనిషి. భార్య పిల్లలు కూడా తిరస్కార భావంతో చూస్తారు. జఠరాగ్ని దగ్గుతుంది, చేష్టలు ఉడికిపోతాయి. చనిపోయే కాలంలో ప్రాణం బయటికి వెళ్ళేటప్పుడు శ్లేష్మం, దగ్గు, ఆయాసం బయలుదేరి కళ్ళు మూస్తూ తెరుస్తూ గొంతుకలో గురక పెట్టి బాధపడుతూ ఉంటాడు. చుట్టాలందరూ చుట్టూ చేరతారు, ఏడుస్తారు. అతని మృత్యువు ప్రాణాలని తీసుకువెళ్ళిపోతుంటే అతని బంధువులు ఎన్నిసార్లు పిలిచినా పలకడు. గరుత్మంతుడా చనిపోయే సమయంలో దివ్యమైన జ్ఞానం ఉదయిస్తుంది. ఇంకా అలాంటప్పుడు ఈ లోకం ఆ లోకం సామాన్యంగానే కనబడుతుంది. ఏం చెప్పలేని వాడైపోతాడు కూడా. ఇదిగో అలాంటప్పుడు దగ్గరలో ప్రాణాలు తీసుకుపోవటానికి యమభటులు ప్రయత్నిస్తారు కూడా. యమభటులు ప్రాణాలు తీయటానికి ప్రయత్నిస్తున్నప్పుడు, ప్రాణాలని కదిలిస్తున్నప్పుడు ప్రాణికి అప్పుడు కలిగే బాధ వంద ఏళ్ళు కుడితే బాధ ఎంత బాధ ఉంటుందో అంత బాధ ఉంటుంది. అప్పుడు క్షణకాలం కూడా కల్పకాలంగా తోస్తూ ఉంటుంది. నోట్లో నురగలు కక్కుతుంటాడు, చొంగ కారుస్తుంటాడు. వాడు పాపాత్ముడైతే వారి ప్రాణాలు క్రింద ద్వారమైన ఆసనం గుండా పోతాయి. ఇంతకీ యమభటులు ఎలా ఉంటారంటే వాళ్ళ చూపులు దారుణమైనవిగా భయంకరంగా ఉంటాయి. యమపాశాన్ని దండాన్ని ధరించిన వారై ఉంటారు. కాకుల్లా నల్లగా ఉంటారు. వంకర ముఖాలు కలిగిన వారై ఉంటారు. వాళ్ళు ఆయుధాలు గోళ్ళే.
యమదూతలు వచ్చేటప్పటికి జీవుడు భయం పొంది మలమూత్రాలు విడిచిపెట్టును. బ్రొటన వేలంత జీవుడు ఏడుస్తూ ఇంటిని వదలలేకుండా ఉంటే యమభటులు అతని శరీరాన్నుండి జీవుణ్ణి తీసుకువెళ్ళిపోతారు. యాతన శరీరంలో జీవుణ్ణి ప్రవేశపెట్టి నేరాన్ని చేసే వాళ్ళని రాజభటులు తీసుకువెళ్ళే చందంగా చాలా దూరంగా ఉండే మార్గంలోంచి తీసుకువెళ్తారు. దారిలో యమభటులు భయపెడుతుంటారు. నరక భయంకర స్థితిని చెప్తూ ఉంటారు. బంధువులు ఏడుపులు వినపడుతుంటాయి. మరొక వైపు యమభటులు కొడుతుంటే మరింత గట్టిగా ఏడుస్తుంటారు. ఇద్దరు యమభటులు జడిపిస్తూ తీసుకెళ్తూ ఉంటే ఈ జీవికి మతి చెడిపోతుంది. దారిలో కుక్కలు కరుస్తాయి. అప్పుడు ఏడుస్తూ అయ్యయ్యో, పూర్వజన్మలో ఏ ఏ పాపాలు చేశానో కదా అనుకుంటుంటాడు. ఆకలి దాహాలు బాధలు పొందుతాడు. గాలి, సూర్యుడు, అగ్నిహోత్రం మొదలైన వాటిచే బాధింపబడుతూ ఈ జీవుడుంటే ఆ యమభటులు కొరడాలతో బాధిస్తుంటారు. ఇంకా నడిచే మార్గం చూస్తే కాలిన ఇసుక, నిలుద్దామంటే నీడ ఉండదు, త్రాగుదామంటే నీళ్లు ఉండవు. నడవటానికి శక్తి లేకపోయినా నడవటం తప్పదు. నడుస్తుంటాడు, పడుతుంటాడు, మూర్ఛపోతుంటాడు, మళ్ళీ లేస్తూ ఉంటాడు. చిమ్మ చీకటి ఉండే మార్గంలో యమలోకానికి యమభటులు తీసుకువెళ్తూ ఉంటారు. ఇలా తీసుకువెళ్ళాక ఒక ముహూర్తకాలం అంటే ముహూర్తకాలం పాటే భయంకరమైన యమధర్మరాజుని చూపిస్తారు. అప్పుడు ఆయన ఆజ్ఞని బట్టి యమభటులతో ఆకాశంలో కనపడని పూర్వజన్మల వాసనల భయాల వల్ల ఆవరింపబడ్డ శరీరాన్ని జీవి కోరుకుంటూ ఉంటే యమభటులు పాశాలచే చుట్టి తీసుకుపోతుంటే జీవి ఆకలి దాహం అని ఏడుస్తూ ఉంటాడు. గరుత్మంతుడా, ఆ పాపి జీవి తన కొడుకులచే ఇవ్వబడిన పిండాలు మొదలైనవి అనుభవించి కూడా తృప్తి పొందకుండానే వెళ్ళిపోతుంటారు. తిలతర్పణాలు జరిగిన పాపాత్ములకు చెందవు. ప్రేత స్వరూపాలు పొందుతారు. ఎంతో దుఃఖంతో ఒక కల్పం పాటు మనుషులు లేని అడవిలో తిరుగుతుంటారు. గరుత్మంతుడా, జీవుడు ఆ ప్రేత స్వరూపాన్ని వదిలివేయటానికి పది రోజుల పాటు తిలలు, ఉదకాలు, పిండాలు క్రమంగా ఇవ్వాలి. పిండాల నాలుగు భాగాలలో రెండు భాగాలు జీవుని పంచభూతాత్మ శరీరానికి బలం కలిగించటానికి, మూడవ భాగం యమదూతల ఆహారానికి, నాలుగవ భాగం ఆ జీవునికి ఆహారం తొమ్మిది రోజులు పిండాలు గ్రహించి జీవి పిండాల వల్ల ఏర్పడిన దేహం కలవాడై పదవ రోజుకి బలం కలిగి ఉంటాడు. శరీరం కాల్చబడిన తొమ్మిది రోజుల్లో ఇవ్వబడిన పిండాలచే తిరిగి ఒక మూర ప్రాణం ఉన్న దేహం కలవాడై మార్గంలో ఎదురయ్యే సుఖదుఖాల్ని అనుభవిస్తూ ఉంటాడు. మొదటి రోజు ఇచ్చే పిండం వల్ల తల ఏర్పడుతుంది. రెండవ రోజు ఇచ్చే పిండాల వల్ల కంఠం, మోపురాలు ఏర్పడతాయి. మూడవ రోజు ఇచ్చే పిండం వల్ల హృదయం ఏర్పడుతుంది. నాలుగవ రోజు ఇచ్చే పిండం వల్ల వీపు ఏర్పడుతుంది. ఐదవ రోజు ఇచ్చే దానివల్ల నాభి ప్రదేశం ఏర్పడుతుంది. ఆరవ రోజు ఇచ్చిన దానివల్ల పిరుదులు, మర్మస్థానం ఏర్పడతాయి. ఏడవ రోజు ఇచ్చిన దానివల్ల తొడలు ఏర్పడతాయి. ఎనిమిదవ రోజు, తొమ్మిదవ రోజు ఇవ్వబడిన రెండు పిండాల వల్ల రెండు కాళ్ళు, రెండు పాదాలు ఏర్పడతాయి. పదవ రోజు ఇచ్చే పిండదానానికి ప్రాధాన్యత ఉంది. దానివల్ల జీవుడికి ఆకలి, దాహం ఏర్పడతాయి. పిండాల వల్ల జీవుడు శరీరం కలవాడై ఆకలి దాహాలచే బాధపడుతూ ప్రేత స్వరూపంతో పదకొండు పన్నెండు రోజుల్లో చేసేవి వాని ఫలితాలని అనుభవిస్తూ ఉంటాడు. యమకింకరులు పెంపుడు కోతికి తాడు కట్టి తీసుకెళ్ళేటట్లు తీసుకువెళ్తూ ఉంటారు. పదమూడవ రోజు ఆ శరీరధారి ఒక్కడే వెళ్తుంటాడు. గరుత్మంతుడా, యమ మార్గానికి వెళ్ళే మార్గం వైతరిణి నది కాక ఎనభై ఆరు వేల ఆమడల పొడవుంటుంది. ప్రేత రూపంతో ఎంతో దూరం గల ఆ యమలోక మార్గంలో రోజుకి ఏడు వందల ఆమడల చొప్పున నాలుగు వేల ఆమడల చొప్పున రాత్రి పగలు నడుస్తూనే ఉంటాడు. పాపాత్ముడైన మనిషి పదహారు పట్టణాన్ని దాటితే గాని యమపురి వెళ్ళటం వీలవదు. అవేమిటంటే చంద్రునికి సంబంధించినవి సౌమ్యపురం, సూర్యునికి సంబంధించిన సౌరపురం, పర్వతాలకి సంబంధించిన నగేదం భవనం, గంధర్వులుండే గంధర్వశైలగమం, కొంగలుండే క్రౌంచ, క్రూరులుండే క్రూరపురం, చిత్ర చిత్రంగా ఇళ్ళుండే విచిత్ర భవనపురం, కష్టాలెక్కువగా ఉండే బహువాదాపురం, దుఃఖాలుండే దుఃఖపురం, అనేక రోదనలుండే నానా క్రందుపురం, ఇల్లు ఎప్పుడు కాలుతూ ఉంటే సుతప్త భవనపురం, భయంకరంగా ఉండే రౌద్రపురం, వర్షం ఎప్పుడూ కురిసే పయోవర్షణపురం, ఎక్కువ చలి ఉండే శీతాఢ్యపురం, ఎంతో భయం కలిగించే బహుభూతిపురం, పుణ్యాత్ములు పొందటానికి అర్హత ఉండే ధర్మభవన పట్టణం. ఇలాగా ఈ పేర్లున్న ఈ పదహారు పట్టణాలు వాటి అర్థానికి తగినట్లు ఉంటూ యమపట్టణం వెళ్ళటానికి ముందుగా తగులుతాయి. ఈ అధ్యాయంలో పాపాత్ములకి ఇహలోక పరలోకాల్లో కలిగే దుఃఖాలు నిరూపణ చేయబడ్డాయి. మానవునికి ఇహం పరం రెండూ అవసరం. ఉన్న జీవితానికి సంబంధించినది ఇహం, చన్న జీవితానికి అనగా మరణించిన తర్వాత జీవితానికి సంబంధించినది పరం. అయితే ఇహలోకంలో ఉండగానే పరలోకం గురించి, పుణ్యప్రాప్తి గురించి సందర్భంలోనే యోచిస్తే ఇహ చెప్పుకోవలసిందేమీ లేదు. ప్రపంచమంతటా ఆస్తక భావాలు అలుముకొని ఉన్నాయి. జనన మరణ రహస్యాలు తెలియక క్రమ పరిణ పరిణామంలోనే ఈ సృష్టిని ఆలోచిస్తున్నప్పుడు సృష్టికర్త ఎరుగని ఎవరని ప్రశ్న జనించటం సహజం. ఆ మౌలిక ప్రశ్నల నుండి భగవత్ ఆలోచనలు, ఆ ఆలోచనలకు సంబంధించినదే పరదృష్టి. సాధారణంగా ఆయనకు పటింగిత దృష్టి ఉన్నదా అని అంటూ ఉంటాం. అంటే స్వర్గానికి సంబంధించిన దృష్టి అన్నమాట. ఇహలోకంలో భౌతికేతర ఆలోచన స్రవంతి ప్రవహించినప్పుడు పరానికి చెందిన వరాలోచనలు ఏర్పడతాయి. పరం ఇహంలోనే, ఇహలోకంలోనే ఆలోచిస్తే అది జీవితానికి ఒక వరం. ఆ వరం భౌతిక జీవనంలోని కండకావరాన్ని అధిగమి అధిగమింపజేసి వినయ దృష్టిని ఏర్పాటు చేస్తుంది. ఈ వినయ దృష్టి నైతిక దృష్టికి దోహదం చేస్తుంది. దుఃఖం.